ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, నువ్వు దేవుని యందు నువ్వు దేవుని యందు ఆనందిస్తున్నావా, లేకపోతే మరి దేని యందు ఆనందిస్తున్నావు? ఆయన ఒక ప్రశ్న. నువ్వు నా యందు ఆనందిస్తున్నావా అని అడుగుతున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యందు ఆనందించే వాళ్ళకి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉంటాయి, కొన్ని గుణాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. దేవుని యందు ఆనందించాలనుకునే వారు మొట్టమొదటిగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆదివారం దేవుని సన్నిధి తప్ప మరి ఎక్కడికి వెళ్ళకూడదు. ఇది మొదటిది. ఆదివారం ఆరాధన ప్రారంభం కాక ముందు నుంచి ఆఖరైన అరగంట వరకు కూడా నేను అందరికంటే ఆఖరిలో వెళ్ళాలి ఆశీర్వాదం తీసుకుని. ఇది రెండవది. దేవుడి సన్నిధికి వచ్చేటప్పుడు సంతోషంగా రావాలి, బాధతో రాకూడదు. ఎందుకంటే దేవుడు సంతోషపరిచేవాడు, ఆనందింపచేసేవాడు. నిన్ను బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ భక్తిని బట్టి, నీ క్రమ విధమైన భక్తిని బట్టి, నీ అర్పణను బట్టి, నీ సమర్పణను బట్టి ఆయన ఆనందించి నిన్ను ఆనందింపచేయడానికి సామర్థ్యము, శక్తి కలిగి ఉన్నవాడు. కాబట్టి దేవుని సన్నిధికి ఎలా రావాలి? మనం సంతోషంగా రావాలి. ఇలా రావాలంటే వారమంతా కూడా మనం సిద్ధపడాలి. ఏంటి సిద్ధపడాలి? మన కష్టార్జితంలో కొంత తీసి ఓ పక్కన పెట్టి, ఈవేళ కానుకలు డబ్బులు లేవనే బాధతో రాకుండా అవి గుప్పు నిండా పట్టుకుని రావాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగా ఆనందంగా వెళ్ళుటకు వారమంతా ప్రార్థన చేసుకోవాలి. అడ్డులు ఆటంకాలు దేవుడు తొలగించమని, అవన్నీ కూడా అపవాది క్రియలను లయపరచమని ప్రార్థన చేసుకుని ప్రార్థన ద్వారా సిద్ధపడి సంతోషంగా దేవుని సన్నిధికి రావాలండి. వచ్చిన తర్వాత ఎలా వినాలి దేవుడి మాటలు? అవి నిన్ను గాయపరిచేవన్నా, నిన్ను గద్దించే మాటలైనా, నీలో ఉన్న పాపాన్ని, పుండులో ఉన్నటువంటి కుళ్ళొక్క ఆ మాంసంలో డాక్టర్ ఎలాగైతే కట్ చేసినప్పుడు కత్తితో పొడిచి తీస్తాడో, అలాగా నీ పాపమును పైకి లాగుతున్నప్పుడు కూడా, నీకు బాధ కలుగుతున్నప్పుడు కూడా నువ్వు ఆనందంతో వినాలి. అప్పుడు ఆ కుళ్ళంతా బయటకు పోయి ఆ పుండు మాంత ఆ కుళ్ళు మాంసం ఉన్న ఆ గాయంలో మందు వేసి దాన్ని డాక్టర్ కట్టుకట్టి మానుపుతాడు. అప్పుడు నీకు క్షేమం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగా ఆనందంగా దేవుని మాటలు వినాలి. మొదటిది సంతోషంగా దేవుని సన్నిధికి రావాలి. రెండోది ఆనందముతో దేవుని మాటలు వినాలి. విన్న ప్రతి మాటను హృదయంలో చేర్చుకోవాలి. చేర్చుకున్న ప్రతి మాటను బట్టి జీవించాలి. ఇది రెండవది. మూడోది, నీకున్న ప్రతిదీ కూడా, దేవునికి ఇవ్వాల్సిన ప్రతిదీ కూడా సంతోషముతో, ఆనందముతో, ఉత్సాహముతో ఇవ్వాలి.
అప్పుడు నువ్వు ఆయన్ని ప్రేమించినట్లు లెక్క. ఆయన ప్రేమించిన వారికి ఏం కలుగుతుంది? దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చెప్పున పిలువబడిన వారికి, ఆయన ఇష్టమును నెరవేర్చబడిన వారికి సమస్తము సమకూడి మేలుకై జరుగుతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆ మాటలు మీకు చూపిస్తాను చూడండి. నూరవ కీర్తన రెండవ వచనం చూడండి. కీర్తన గ్రంథం నుండి నూరవ కీర్తన
సంతోషంతో యెహోవాను సేవించుడి.
చూసారా ఏమన్నాడు అక్కడ?
సంతోషంతో యెహోవాను సేవి
సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. చూసారా ఏమన్నాడు ఇక్కడ? ఆ ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రావాలి. సంతోషంతో యెహోవాను సేవించాలి. మీరు ఎలా రావాలి దేవుని సన్నిధికి? ఎవరు కనబడినా సరే వారిని చూసి నవ్వుతూ, ప్రజలకు చెప్తూ, బాగున్నారని తెలియని వారైతే అడుగుతూ, ఆనందంగా, స్వీట్గా, ఉత్సాహంగా రావాలి దేవుని సన్నిధికి. వచ్చి నీకు ఎదురైన వారందరి కోసం ప్రార్థన చేయాలి, నీ బంధువుల కోసం ప్రార్థన చేయాలి, సంఘం కొరకు ప్రార్థన చేయాలి. సంతోషంగా వచ్చిన తర్వాత సంతోషంతో యెహోవాని సేవించాలి. సంతోషంతో యెహోవాని సేవించాలి. సేవించడం అంటే ఏంటి? ఆయన మాటలు హృదయంలోకి తీసుకోవాలి. తీసుకునేటప్పుడు ఎలా ఉండాలి? సంతోషంతో తీసుకోవాలి. మనకు రుచికరమైన మాటలు సంతోషంగా విని మనలో ఉన్న పాపాన్ని తెలియజేసే గద్దింపు మాటలు దుఃఖకరంగా తీసుకోకూడదు. తీసుకున్నావు నిలుచుండవు నీ హృదయంలో. చాలామంది కూడా దేనికి ఇష్టపడుతున్నారు? తైలాభిషేకం కూటాలకి, ఆశీర్వాద కూటాలకి, స్వస్థత కూటాలకి పరుగులెడుతున్నారు. అవునా కదా చెప్పండి? అవునా కదా చెప్పండి? మాట్లాడరేంటమ్మా? టీవీలో చూస్తున్నారు లేదు మీరు? మీరు అలా ఉండిపోతే నిద్రపోతున్నారు అనుకుంటున్నాను నేను. మన సంఘంలో అలాంటి వాటికి వెళ్ళరు, పేరెంటాలకి వెళ్తారు దేవుని సంధి మానేసి, పెళ్ళిళ్ళకి వెళ్తారు దేవుని సంధి మానేసి, ఏమండి తగువులకి వెళ్తారు దేవుని సంధి మానేసి, పాపం చేసే వాళ్ళు ప్రోత్సహిస్తుంటారు మన సంఘంలో. ఇలాంటి సాక్ష్యం ఉంది కాబట్టే కదా. మరి మొన్న ఒక ఆయన సాక్ష్యంలో మనోళ్ళనే మార్పు లేదని బయట వాళ్ళు అంటున్నారు అన్నాడా లేదా? బయట వాళ్ళు అంటున్నారు లేదా? మరి అది దీన్ని మార్చుకుందాం ముందు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచిది. దేవుని ప్రియమైన సంగమా, ఎలా రావాలంటే దేవుని సన్నిధికి సంతోషంతో రావాలి. సంతోషంతో వచ్చే ఎలాగొస్తారు? సమయానికి వస్తారు.
ఆనందంగా వస్తారు. వచ్చి దేవుని మాటలు సంతోషంగా వింటారు. వినేటప్పుడు వాళ్ళు నవ్వుతుంటారు, ఆలకిస్తుంటారు. వాళ్ళ దృష్టి దేవుని మాటల మీద, దేవుని సేవకుని మాటల మీద ఉంటుంది. వారే సమాధానం చెప్తారు. విన్నవారు, వినలేని వారు సమాధానం చెప్పరు. అవునుగా చెప్పండి. ఒకడు ముందు వచ్చినప్పుడు కూడా వెనక వరుసలో కూర్చుంటాడు వెళ్ళి. ఏం చేత? ఆడు బయటికి పోయేవాడు మధ్య మధ్యని. మీకు అర్థమవుతుందా? లేదా ముందు వచ్చి వెనక కూర్చుంటాడు. అదే రేషన్ డిపోకి వెళ్ళి ముందు వచ్చినోడికి వెనకాల మనకు వెనక్కి వెళ్ళిపోతాడు కార్డు అట్టుకుని. వెళ్ళడం దేవుని మాట్లాడికి ఇష్టం ఉండవు, ఆమెకి ఇష్టం ఉండవు. ఏమండి, దేవుని సన్నిధానంలో ఉత్సాహంతో దేవుని మాటలు వినాలి, ఆనందంతో దేవుని సన్నిధికి రావాలి. అలాగే వెళ్ళిన వారిని కూడా చూపిస్తాను చూడండి మీకు నేను. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు చదవండి.
ఆయన సంచరించుచు యెరికో పట్టణమును ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏం చెప్తుండే, ఇక్కడ ఒకటి నుంచి ఆరు వచనాలు ఏం చెప్తున్నాడు? ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచ్చుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడను ధనవంతుడైన జక్కయ్యను మారు పేరు గల ఒకడు యేసు ఎవరు అని చూడగోరెను. పొట్టివాడైనందు జనుల గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానియుండును గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కనులెత్తి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంటి నేను బస చేయవలసి ఉందని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకుంది. చూసారా? చూసారా ఈయన ఏం చేస్తున్నాడు? యేసు ప్రభు వారు సంచరించుచు యెరికో అనే పట్టణానికి వెళ్తున్నాడనే సమాచారం తెలుసుకునైనా ఆయన ఎలా ఉంటాడో చూడాలని పొట్టువాడైనందున ఆయన వచ్చే సమయానికి వెళ్తే జనులందరూ ఆయన చుట్టూ ఉంటారు, వాళ్ళ కాళ్ళ కిందనే ఇతను ఉంటాడు, మోకాళ్ళ కిందనే ఆయన ఆయన రూపాన్ని చూడలేడని ఏం చేశాడు? జనులు ఎవరు రాకమునుపు, యేసు ప్రభు ఆ ప్రాంతానికి రాకమునుపే ఆ త్రోవ మీద వాళ్ళు ఉన్నటువంటి మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. దేవుని స్తోత్రం.
దీన్ని ఎవరు చూశారు? ఊర్లో వాళ్ళు ఎవరూ చూడలేదు. ఏమండి, గ్రామ పెద్దలు ఎవరు చూడలేదు. ఇతని యొక్క ఆసక్తిని, ఇతని యొక్క ఆతురతని, ఇతని ఆనందకరమైనటువంటి పరిస్థితిని ఎవరు చూస్తున్నారు? దేవుడు చూశాడు. కాబట్టి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఎక్కడ నిలబడ్డాడు? జక్కయ్య ఏ చెట్టు అయితే ఎక్కాడో ఆ చెట్టు కింద నిలబడ్డాడు. అర్థమవుతుందండి? ఆయన కొంచెం సేపులు వస్తున్నాడు కానీ చాలామంది అక్కడ జనులు గొప్పవారు, ధనికులు, ఐశ్వర్యవంతులు, పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా గుమికూడిపోయారు. యేసు ప్రభు మధ్యన ఉన్నాడు. వీళ్ళందరూ గొప్పవారందరూ కూడా ఆ చుట్టూ ఉన్నారు. ఏమండి, ఈ గ్రామానికి అధిపతి మీరేనా? లేదా ఈ గ్రామంలో గొప్ప ఐశ్వర్యవంతులట్టు కదా, లేకపోతే గొప్ప ధనికులట్టు కదా, మీరు నీతిమంతులట్టు కదా, మీరు ఇక్కడ రచ్చబండ మీద తీర్పు చెప్పే న్యాయాధిపతులట్టు కదా అని అడిగారు ఎవరినైనా? ఎవరిని పిలుస్తున్నాడైనా? ఎవరిని పిలుస్తున్నాడు చెప్పాలి మీరు? ఎవరిని పిలుస్తున్నాడు? జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నీ ఇంటి నేను బస చేయవలసి ఉంది. అంటే ఈ చుట్టుపక్కల ఉన్నవారు ఎవరు కూడా, ఊర్లో వారు ఎప్పుడు కూడా జక్కయ్యని మంచివాడుగా గుర్తించలేదు. ఎలా గుర్తించారు? కఠినంగా ప్రవర్తించేవాడు, పన్ను వసూలు చేసేవాడు, మూర్ఖంగా ప్రవర్తించేవాడు. అతను చూస్తే చాలు ముఖం దించుకునేవారు, అతను చూస్తే చాలు పళ్ళు కొరుక్కునేవారు, అతను చూస్తే చాలు కిందన ఊసుకుని వెళ్ళేవారు. అంత భయంకరమైన చెడ్డ పేరు కలిగిన వ్యక్తి యెరికో పట్టణంలో జక్కయ్య. కానీ ఇప్పుడు ఎవరు చూశారు ఆయన్ని? దేవుడు చూశాడు. ఎక్కడ చూశాడు? ఈయన మేడి చెట్టు పరిగెత్తుకుని వచ్చి ఎప్పుడైతే ఎక్కాడో అప్పటి నుంచి యెరికో పట్టణం రాకముందే యేసు ప్రభు చూశాడు. చూశాడు కాబట్టి ఆయన ఉన్న ఆయన ఎక్కిన చోటుకు వచ్చి ఆ చెట్టు కిందనే ఆయన ఆగున్నాడు. చూసారా? సంతోషంతో దేవుని సన్నిధికి వెళ్ళే మనసుంటే, దేవుణ్ణి చూసి ఆనందించాలని మనసుంటే, నువ్వు ఎంతమంది మధ్యనున్నా, నీకు ఎన్ని కష్టాలున్నా దేవుడు నిన్ను గుర్తించి నిన్ను దర్శించి అక్కడున్న గొప్పవారందరికంటే నిన్ను గొప్పవాడుగా ఎంచుతాడు. అక్కడున్న వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏంటి వీడు మన ఊర్లో ఎవ్వరో విలువెవరిడికి, ఎవరో మాట్లాడి వీడితోటి, ఈయనేంటి, ఈ దేవుని కుమారుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడయ్యండి, జక్కయ్య త్వరగా దిగురా, నీ ఇంట్లో నేను ఉంటానని చెప్తున్నాడేంటి? మా ఇల్లు ఎవరి మంచి కదా, మేము కోటీశ్వరులం కాదా, మేము ఆయనకు ఆతిథ్యం ఇయ్యలేమా? ఏంటి జక్కయ్య ఇంటికి బస చేయడం ఏంటి? ఆశ్చర్యపోయారు లేదా? ఆయన పేరే ఆశ్చర్యకరుడు. గొప్పవారిని చిగ్గుపరచిన పేదవారిని, జ్ఞానం లేని వారిని చిగ్గుపరచడానికి జ్ఞానం లేని వారిని, వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు.
ఎందుకు పిలిచాడు? దేవుని మీద ఆశ నీకుంటే నీ ఆశను దేవుడు తీరుస్తాడు. అక్కడ ఎవరికి లేని భాగ్యాన్ని ఇచ్చాడు. ఎవరితో మాట్లాడలేదు అసలు, ఎవరికి ఏ కార్యం చేయలేదు అక్కడైనా. ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా? ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా? యేసు ప్రభు వారు శిలువ శ్రమలకు వెళ్ళక ముందు ఆఖరిగా దర్శించిన పట్టణం అది, యెరికో పట్టణం. చాలామంది చాలా ప్రాంతాలకి చాలా ఊర్లలో నేను చాలామందిని రక్షించాను, కానీ ఒక్కడు ఉండిపోయాడు కఠినుడు. ఆ కఠినుడు ఒక్కడి కోసమే వెళ్ళాలి ఆ ప్రాంతం, యెరికో పట్టణం. ఆ కఠినుడు ఎవరంటే ఎవరో? జక్కయ్య. ఇతనికి కూడా ఒక ఆశ ఉంది. ఒక ఆయన యేసు ప్రభు అట అనేక పట్టణాలు తిరుగుతున్నాడంట, అనేక మందిని మారుస్తున్నాడట, పేదరికాన్ని పోగొడుతున్నాడంట, రోగులు పోగొడుతున్నాడంట. నా దగ్గర ధనముండి నేను సంతోషించలేకపోతున్నాను, ఏ ధనము లేని పేదలను కూడా ఆయన ఆనందింపజేస్తున్నాడంట. ఆయన ఎలాంటి వాడో చూడాలి. ఈరోజు మా ఊరు వస్తున్నాడు ఆయన, ఆయన ముందుగా పనులన్నీ మానేసి వెళ్ళి మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీకు ముందుగా దేవుని చూడాలి, దేవుని సన్నిధిని చూడాలి. నా జీవితంలో దేవుని సన్నిధికి తప్ప, దేవుని సన్నిధికి తప్ప, దేవుని సన్నిధికి తప్ప మరి దేనికి నేను స్థానం ఇవ్వను అని ఒక ఆలోచన తీర్మానం నీకు ఉన్నట్లయితే దేవుని సన్నిధానంలో దేవుడు కూడా నిన్ను గుర్తిస్తాడు. ఆయన ప్రపంచంలో ఎంతమంది భక్తులున్నా నీకే ప్రధాన స్థానం ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను పిలుస్తాడు, నీతో వస్తాడు, నిన్ను దర్శిస్తాడు, నీ గృహానికి వస్తాడు. అందులో ఉన్న లోటుని ఎంత కూడా తీర్చి రక్షణకు ఆశీర్వాదానికి వారసుడిగా చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగా చేర్చుకున్నాడా లేదా? కాబట్టి జక్కయ్య జీవితంలో ఇప్పుడు ఒక బిరుదు వచ్చింది. డబ్బంతా బీదరికి ఇచ్చేసాడు, పేదవారికి ఇచ్చేసాడు, కానీ పరలోక రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. చెప్పలు కొడదాం ఒకసారి. ఇతడు కూడా అబ్రహాము సంతానమే, కుమారుడే. నేడు ఇంటికి రక్షణ. ఇప్పటికైనా నువ్వు గుర్తించుకో. సంతోషంగా దేవుని సన్నిధికి వచ్చే మనసు నీకు లేకపోతే, మొట్టమొదటిగా వచ్చే మనసు నీకు లేకపోతే వ్యర్థమైన వాటి అన్నిటి కోసం సిద్ధపడతావు. ముందుగా సిద్ధపడి వెళ్ళిపోతావు అక్కడ కొండలు తోవడానికి. నీవు దేవునికి ప్రధాన స్థానం ఇస్తే దేవుడు నీ జీవితంలో ఆయన ప్రధాన స్థానం ఇచ్చి నీకు మేలు చేస్తాడు. ఇందాక శేఖర్ సాక్ష్యం చెప్పాడు, మా కుటుంబాన్ని బాగుగా దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకో తెలుసా? వాళ్ళు దేవుని సన్నిధికి ప్రయత్నిస్తారు. నేను ఎన్నోసార్లు చెప్తాను, కొంతమందికి అసూయగా ఉండొచ్చు వాళ్ళ గురించి చెప్ నీతి భక్తి పరులను భక్తి పరులనే చెప్తాం, భక్తిహీనులు భక్తిహీనులనే చెప్తాడు దేవుడు.
ముందేమనుకున్నారు జక్కయ్య కోసం ఊర్లో వాళ్ళందరూ? ఆ దుర్మార్గుడు, దుష్టుడు, భక్తిహీనుడు అనా. ఇప్పుడేమనుకుంటున్నారు? యేసు ప్రభుతో చూడడానికి రాగానే, ఆయన పిలవగానే వీళ్ళలో మార్పు ఏదో వచ్చింది, ఇంత గొప్పవాడు వీడిని పిలవడం ఏంటి, వీడింటికి వెళ్ళడం ఏంటి, అవునా? మనకంటే గొప్పవాడు ఏంచాడైనా, మనం చెడ్డోడు అనుకున్నాం సరే. అలాగా దేవుడు ఆ మార్పును తీసుకొస్తాడండి. ఎంత మేలు చేశాడు చెప్పమంటారా నాకు ఆ కుటుంబానికి? ఒకే ఇంట్లో ఇద్దరు సాఫ్ట్వేర్లు ఉండడం ఇదే మొట్టమొదటి చూస్తున్నాను. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. ఒకే ఇంట్లో ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఎంత గొప్ప. వాళ్ళ కష్టంలో కొంత డాడీకి దగ్గర కూడా వాళ్ళు సహకరించి వాళ్ళ కుటుంబాన్ని డెవలప్ చేసుకుని ఇంటిని డెవలప్ చేసుకుంటూ అక్కడ ఏదైనా ఇవ్వాల్సింది కూడా ఇచ్చేసి ఇప్పుడు డాడీ మమ్మీ మేము నలుగురు కుటుంబంగా సంతోషంగా ఉండాలి. చెప్పలు కూడదా? పిల్లలు దేవుడు అభివృద్ధి చేయబట్టే కదా తండ్రి కష్టంలో పంచుకుని ఈ రోజుకి మా డాడీకి మేము రిలీఫ్ ఇవ్వాలి కదా. దేవునికి మహిమ కలుగును గాక. సంతోషంగా రావాలి దేవుని సన్నిధికి, ఆనందంతో రావాలి, సిద్ధపడి రావాలి. అప్పటికప్పుడే కుదరదు. అలాగా ఆశీర్వాదానికి వారసులు కాదు. జక్కయ్య సిద్ధపడి పట్టే తన జీవితంలో ఇతను కూడా అబ్రహాము కుమారుడే, నేడు ఇంటి రక్షణ వచ్చింది. ఎవరు చెప్పారు ఈ మాట? ఎవరైతే రక్షణ ఇస్తారో, రక్షకుడు, రక్షణకు కారకుడు, వారసుడు ఆయనే చెప్పాడు. ఇదే రికమెండేషన్ కాదు, ప్రవక్త ప్రవచించింది కాదు, డైరెక్ట్గా దేవుని కుమారుడే దేవుడే ఆ మాట చెప్పాడు. నా రాజ్యానికి వారసుడు నీవు అన్నాడు. హల్లెలూయా. మీకు ఇంకొక మాట కూడా చూపిస్తాను చూడండి. అక్కడ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఆరు వచనం చూడండి. ఆ పక్కనే ఉంటుంది, లూకా సువార్త పక్కనే ఎనిమిదో అధ్యాయము యాభై ఆరో వచనం చూడండి.
మీ తండ్రి అయిన అబ్రాహాము
చూసారా? మీ తండ్రి అయిన అబ్రాహాము నా దినమును చూతునని మిగులు ఆనందించును, అది చూసి సంతోషించిన నేను.
నా దినము చూచునని ఆనందించి చూచి సంతోష
చూసారా? మీ తండ్రి అయిన అబ్రాహాము నా దినమును, నేను వచ్చే దినమును, నేను కనబరిచే దినాన్ని చూస్తానని ఆనందించాడు, అది విని సంతోషించాడు. చెప్పలు కొడదాం ఒకసారి. అట్టి ఆనందం దేవుని మాట పట్ల ఉండబట్టే అబ్రాహమా నీ సమస్తాన్ని విడిచిపెట్టి నేను చూపించే దేశానికి ప్రయాణమై వెళ్ళమన్నప్పుడు ఏ దేశము, ఎక్కడ, ఏంటి అడ్రస్ ఏమడకుండా చిత్తము ప్రభు అని బట్టలు పట్టుకుని బయలుదేరలేదు ఆ భార్య తీసుకుని. ఎంత నమ్మాడు? వదిలేశాడే దేవుడు. ఒంటరిగా వచ్చిన వాడిని కోట్ల మంది జనాంగంగా చేశాడు. ఇసుక రేణువు కంటే ఎక్కువగా ఆశీర్వదించాడు. వేల లక్షల ఎకరాల పొలాలు ఇచ్చాడు, అభివృద్ధి చేశాడు. ఆయన పిల్లలను చేసుకోవడానికి పోటీ పడి కోటీశ్వరులు, ఐశ్వర్యవంతులు, పేదరికంలో ఉన్న త్రోసివేసిన అంతా కూడా లైన్ కట్టారు ఇంటికి వచ్చి నాకు మూతనిస్తాం, నాకు మూతనిస్తాం, పెళ్లి చేసుకోండి అని. అంతగా దేవుడు అభివృద్ధి చేశాడు. ఎందుకో తెలుసా? దేవుని మాట విన్నప్పుడు సంతోషించే మనసు నీకుంటే నిన్ను కూడా అట్టి విధంగా ఆశీర్వదించడానికి నా దేవుడు నీ దేవుడు సామర్థ్యము కలిగి ఉన్నవాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం. అబ్రహాము చేసిన దేవుడు మనకు చేయడా? యాకోబు చేసిన దేవుడు మనకు చేయడా? యోసేపు చేసిన దేవుడు మనకు చేయడా? చేయడా చెప్పండి. నీ విశ్వాసం గొప్పదై ఉండాలి. అబ్రహాము ఆయనను చూతునని, ఆ దినాన్ని చూస్తానని ఆనందించాడు. అది విని సంతోషించాడు. ఎంత గొప్ప విశ్వాసం అది. హల్లెలూయా. అదే అధ్యాయంలో చూడండి, అక్కడ ఇంకొక వచనాన్ని కూడా చదవండి. పదిహేనో అధ్యాయము, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదకొండో వచనం చూడండి.
కాబట్టి పరిసయ్యులు, నిన్ను గూర్చి నీవే సాక్ష్యం చెప్పుకొనుచున్నావు, నీ సాక్ష్యం సత్యము కాదని ఆయనతో అనగా, యేసు నేను ఎక్కడి నుండి వచ్చితినో
పదిహేను పదకొండు.
మీ యందు నా సంతోషం ఉండవలెనని, మీ యందు నా సంతోషం ఉండవలెనని,
మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణం కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. చూసారా, ఈ సంగతులు మనతో ఎందుకు చెప్తున్నాడు దేవుడు? ఏమా ఆ మాట చెప్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు అది?
మీ యందు నా
మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణం కావాలనియు ఈ సంగతి మీతో.
సంతోషం మీతో చెప్పుచున్నాను.
ఎవరు సంతోషం ఉండాలి మన యందు? మన హృదయంలో ఆయన సంతోషం ఉండాలి, ఆయన ఆనందం మనలో ఉండాలని ఈ సంగతులని చెప్తున్నాడు. దేవుని యందు ఆనందించే మనసు నువ్వు కలిగి ఉండాలని, దేవుడు నీలో ఉండాలని, దేవుడు నిన్ను ఆనందింప చేయగలవాడని, దేవుడు నీ శ్రమని కష్టాన్ని తీసివేయగల సామర్థ్యం శక్తి కలిగి ఉన్నవాడు అని, నీ కుటుంబాన్ని అభివృద్ధి చేసేవాడని, నీ కష్టార్జితం వల్ల నరుల కష్టార్జితం వల్ల ఆశీర్వాదం ఎక్కువ కాదని, దేవుడి కృప వల్ల మాత్రమే ఆశీర్వాదము ఎక్కువ అవుతుందని. శేఖర్ చాలా కష్టపడ్డాడు, ఎలక్ట్రికల్ పనిచేసి, త్రిబుల్ ఇంజనీర్ చేసి. మీకు అర్థమవుతుందా? ఏం లాభం లేదు. దేవుని కృప వల్ల దేవుని మీద ఆధారపడినప్పుడు ఇది పక్కన పెట్టి నేను చూపించే మార్గంలో ప్రవేశించాని ట్రైనింగ్ ఇప్పించి ఆయన కృప వల్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం. నాలుగైదు సంవత్సరాలు కష్టపడ్డాడు, నాకు తెలుసు. దానివల్ల ఏ ప్రయోజనం లేదు. చేయించుకున్న ఏదో నాలుగు వేలు మూడు వేలు ఇచ్చినా ఆ సామాన్లుగా సరిపోతుంది. హల్లెలూయా. కనుక మీ సంతోషం పరిపూర్ణం కావాలని, మా ఆనందము నా ఆనందం నీలో నిలిచి ఉండాలని మీతో మాటలో చెప్పుచున్నాను అంటాడు నేను. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా.
కనుక ఇప్పుడు చెప్పండి, మీరు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలా రావాలి? మనం సంతోషంగా రావాలి. వచ్చిన తర్వాత దేవుని మాటలు ఎలా వినాలి? ఆనందంతో వినాలి. విన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఆనందింపజేస్తాడు, మనల్ని సంతోషపరుస్తాడు. మీరైనా సరే ఏం చేస్తారు? మీ పిల్లలు ప్రతి పరీక్షలో పాస్ అవుతూ మీద క్లాస్కి వెళ్తూ మిమ్మల్ని ఆనందింపజేస్తూ మీ పనిపాట్లు సహకరిస్తూ మీకు మంచి పేరు తీసుకొస్తుంటే వాడు అడగకపోయినా తీసుకొచ్చి ఐస్ క్రీమ్ ఇస్తాం, వాడు అడగకపోయినా పుట్టినరోజు బట్టలు కొంటాం. అవునా కదా చెప్పండి? వాడు ఒక పుస్తకం కొనమంటే గైడ్ కూడా కొంటాం దానికి. ఎందుకని ప్రోత్సహిస్తాం. మీరు ఆనందిస్తున్నారు కదా మరి, అందుకని మీరు అన్నీ కొంటారు, అన్నీ చేస్తారు. అలాగే దేవుణ్ణి ఆనందింపజేస్తే దేవుడు కూడా మన పట్ల అనేకమైన కార్యములు చేసి మనం సంతోషపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి యందు నువ్వు ఆనందించున్నావంటే మొట్టమొదటిగా ఈ క్రమాన్ని మనం పాటించి దేవుణ్ణి ఆనందింపజేసి ఆయన ద్వారా మనం సంతోషపడుతూ ఆనందిస్తూ మన యొక్క ప్రతి లోటుని తీర్చుకోవాలి. ఆమేన్.